జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా బలం. ఒక్కొక్క చినుకు మహాసంద్రమై ఎగసినట్టు, ఒక్కో పిడికిలి రేపటి విజయపు ఆయువు పట్టు.
బస్వరాజుపల్లి గ్రామ ప్రజలారా, కదలిరండి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ బలపర్చిన శ్రీమతి గండు సబితా కరుణాకర్ గారి ఉంగరం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేయండి. మన బస్వరాజుపల్లి గ్రామ సర్పంచిగా గెలిపించండి. నిజాయితే ప్రాణంగా భావించే యువకుడు, వ్యవస్థలో మార్పు కోసం పనిచేసే ఈ తరం నాయకులు మన గ్రామ సర్పంచి అభ్యర్థి శ్రీమతి గండు సబితా కరుణాకర్ గారి ఉంగరం గుర్తుకే ఓటేసి గెలిపించండి. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. శ్రీమతి గండు సబితా కరుణాకర్ గారి నాయకత్వం, శ్రీమతి గండు సబితా కరుణాకర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నేటి తెలంగాణను మన భుజానెత్తుకుందాము, బరువెక్కిన గుండెలకు భరోసయ్యి నిలుద్దాము. దశాబ్దాల దోపిడి కంచెలను కూలగొట్టుదాము, రేపటి తరాల యువత భవితను నిర్మించుదాము. జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా బలం.